గీతాయణం, శ్రీకృష్ణామృతం, శ్రీమద్భగవద్గీత విజ్ఞానసారం, 3వ అధ్యాయం 35వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. తాత్పర్యం: చక్కగా ఆచరించబడిన పరధర్మం కన్నా గుణరహితమైనప్పటికీ స్వధర్మమే అత్యుత్తమమైనది. స్వధర్మాచరణంలో మరణం సంభవించినప్పటికీ అది శ్రేయస్కరమే, కానీ పరధర్మం మాత్రం భయంకరమైనది. ధ్యాన వివరణ: స్వధర్మం అంటే ఎవరు ఏ ఆత్మ పరిణామ దశల్లో ఉన్నారో ఆ ఆత్మస్థాయిలకు తగ్గ ధర్మం అన్నమాట. పరధర్మం అంటే ఇతరులు ఏ ఆత్మ పరిణితి స్థాయిలో ఉన్నారో వారి వారి ఆత్మ పరిణితి స్థాయిలకు తగ్గ ధర్మం అని అర్థం. మనలో సహజ సిద్ధంగా ఉన్న అభిరుచి వాసనలను అనుసరించి ఒకానొక సహజ ప్రవృత్తి ఏర్పడుతుంది. అదే స్వధర్మం అవుతుంది. ఇతరులకు నిర్దేశించబడినవి మరి మనకు నిర్దేశించబడనిది అయినదే పరధర్మం. మన స్వధర్మానికి విరుద్ధంగా నడుచుకోవటం, ఇతరుల స్వధర్మాన్ని ఆచరించడం పరధర్మ పాలన అవుతుంది. పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవటం సబబు కాదు. పులి జీవితంలా నక్క జీవితం ఉంటే నక్క నష్టపోతుంది. నక్క దశలో ఉన్నప్పుడు నక్కలానే జీవించాలి. స్వధర్మానికి వ్యతిరేకంగా ఓ నక్క జీవించటానికి యత్నిస్తే ఎన్నో నక్క జన్మలు తప్పవు. స్వధర్మానికి అనుగుణంగానే ఓ నక్క జీవిస్తే ఒక్క నక్క జన్మతోనే సరిపోతుంది. ఎవరికి వారికి వారి వారి స్వధర్మమే శ్రేయస్కరమైనది. పరధర్మాన్ని ఆచరించటానికి ప్రయత్నిస్తే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టే అవుతుంది. ఒకానొక యజమాని ఇంట్లో దొంగ ప్రవేశించడం చూసినా కుక్క ఊరుకోవటంతో గాడిద కుక్క పని తాను చెయ్యబోయి ఓండ్ర పెట్టి యజమానితో చావు దెబ్బలు తిన్నది. మన స్థాయి ఎదిగినప్పుడు ఆ పరధర్మమే మన స్వధర్మం కాగలదు. కానీ ముందే దానికోసం ప్రాకులాడటం, రెక్కలు రాకుండానే ఎగరటానికి ప్రయత్నించడం వంటిది. క్రిందపడి కష్టాలు కొని తెచ్చుకుంటాం. గురువు చేసినట్లు చెయ్యొద్దు, గురువు చెప్పినట్లు చేయాలి. విషయాన్ని తెలుసుకోవటం జ్ఞానం, దానిని సరిగ్గా ఆచరించడం ధర్మం. జ్ఞానం ఉంటేనే ధర్మం తెలుస్తుంది. ధర్మం తెలిస్తేనే అనుష్ఠానం సరిగ్గా చేస్తాం. ధర్మమే శాశ్వతం.
ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడిచిపెట్టకూడదు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు, అది విశిష్ట గుణరహితం అయినప్పటికీ అల్పగుణి అయినప్పటికీ దానినే అనుసరించాలి. జయ విజయులు తమ అల్పగుణాన్ని భయరహితులై సంకోచరహితులై ఆశ్రయించి 3 జన్మలలోనే కడతేరినట్లు పురాణగాథ ఉన్నది కదా. ఉండవలసింది మరి భయరహితం, సంకోచరహితం, సదా సర్వత్రా స్వధర్మాశ్రయమే శరణ్యం. స్వధర్మ పాలనలో మరణం సంభవించినా మేలే. 3వ అధ్యాయం 37వ శ్లోకం. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్ధేనమిహ వైరిణం. తాత్పర్యం: రజోగుణం వల్ల కలిగే కామమే క్రోధం. ఇది ఎంతమాత్రమూ తృప్తి చెందనివ్వదు. ఇది మహాపాపి. ఈ సందర్భంలో దీనిని శత్రువు అని తెలుసుకో. ధ్యాన వివరణ: అన్ని గుణాల్లోనూ రజోగుణం మహాపాపభూయిష్టమైనది. ఒకానొక రజోగుణి యొక్క ప్రధాన చిహ్నమే క్రోధం. క్రోధం అన్నదే ఆత్మకి పరమశత్రువు. మానవ జీవితాన్ని నాశనం చేసేదే క్రోధం. క్రోధం ఉన్నవారు ఎప్పుడూ తృప్తి చెందలేరు. క్రోధాత్ములు అశాంతిమయులు. అయితే ఆత్మ పరిణామ క్రమంలో ఇది ఒకానొక తప్పనిసరి దశ. ఈ దశను త్వరగా దాటేసేయాలి, త్వర త్వరగా దాటేసేయాలి. అక్కడ అనేక జన్మలు వృధా చేయరాదు. ఎవ్వరికైనా కానీ రజోగుణ దశల్లో ఒక జన్మ ఉండటం తప్పనిసరి అయినదే. కానీ అనేక జన్మలు ఉండటం అన్నది తప్పే మరి. 3వ అధ్యాయం 38వ శ్లోకం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. తాత్పర్యం: పొగచేత నిప్పు, ధూళి చేత అద్దం, మావి చేత గర్భంలోని పిండం కప్పబడినట్లే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది.
ధ్యాన వివరణ. ఎంతటి తమోగుని అయినా, ఎంతటి రజోగుని అయినా ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపము సత్వమే. ప్రతి ఒక్కరి యథార్థ స్వరూపము పూర్ణ జ్ఞానమే. ఆ బీజంలోంచే, ఆ క్షేత్రంలోంచే జీవులందరూ జన్మింపబడ్డారు కనుక. అయితే మురికి చేత అద్దం కప్పబడి ఉంది, నివురు చేత నిప్పు కప్పబడి ఉంది, మావి చేత గర్భంలోని పిండం కప్పబడి ఉంది, అలాగే కామం చేత జ్ఞానం కప్పబడి ఉంది. అద్దం మీద దుమ్ము కాస్త తీసేయాలి, నిప్పు మీద ఉన్న నివురు కాస్త కదిలించాలి, అంటే కాస్త ఆనాపానసతి అభ్యసించాలి. 3వ అధ్యాయం 40వ శ్లోకం. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేషః జ్ఞానమావృత్య దేహినం. తాత్పర్యం: ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ కామానికి ఆశ్రయాలు అని చెప్పబడుతున్నాయి. ఆ ఇంద్రియాలతో కామం ఆత్మజ్ఞానాన్ని మరుగుపరచి జీవాత్మను మోహింపచేస్తుంది. ధ్యాన వివరణ. ఆత్మ అనే నిప్పు మీద ఉన్న నివురు 3 పొరలు. 3 నివురుల్లో, 3 ఆవరణల్లో, 3 పొరల్లో ఉన్నాము మనం. 1 ఇంద్రియాలు, 2 మనస్సు, 3 బుద్ధి. ఇక్కడ బుద్ధి అంటే సంఘమిచ్చిన బుద్ధి అని అర్థం. సమాజం నుంచి అరువు తెచ్చుకున్న బుద్ధి అని అర్థం. ఈ బుద్ధి మహాత్ముల దగ్గర నుంచి తెచ్చుకున్నది కాదు. ఈ బుద్ధి ఆత్మజ్ఞానం ద్వారా వచ్చిన బుద్ధి కాదు. ఓ మూర్ఖ సమాజం కేవలం ఓ మూర్ఖమైన బుద్ధినే ప్రసాదిస్తుంది. ఎలాగైతే వైద్య శాస్త్రజ్ఞులు మాంసం తినండి అని చెప్తారో అలాంటి బుద్ధి అన్నమాట. ఎలాగైతే పూజారులు విగ్రహాలను ఆరాధించండి అని చెప్తారు అలాంటి బుద్ధి అన్నమాట. ఎలాగైతే డాక్టర్లు మీ రోగాలకు మా దగ్గర మందులున్నాయి అని అంటారు అలాంటి బుద్ధి అన్నమాట. సంఘం ఇచ్చిన బుద్ధిని బట్టే మనము మన మనశ్చేష్టలు ఉంటాయి.
ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ మూడు కూడా కామ క్రోధ విశృంఖలత్వాలకు ఆశ్రయాలు. ఇవి జీవాత్మను కప్పేసి మరుగుపరిచి మోహింపచేస్తూ ఉంటాయి. మోహం అంటే అతి విపరీతం. మోహింపచేస్తూ ఉంటాయి అంటే అతి చేస్తూ ఉంటాయి, విపరీత చేష్టలు చేస్తూ ఉంటాయి అని అర్థం అన్నమాట. 3వ అధ్యాయం 42వ శ్లోకం. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సః. తాత్పర్యం: ఇంద్రియాలు బలమైనవి. ఇంద్రియాల కన్నా మనస్సు, మనస్సు కన్నా బుద్ధి గొప్పది. బుద్ధి కన్నా అత్యంత గొప్పదానినే ఆత్మ అని అంటాము. ధ్యాన వివరణ: ఆత్మ అనే నిప్పు మీద ఉన్న ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అనే మూడు నివురుల్లో, మూడు ఆవరణల్లో, మూడు పొరల్లో ఉన్నాం మనం. ఇంద్రియాలకు మనస్సు మూలమైనది. మనస్సు చెప్పినట్లు ఇంద్రియాల వెంట పరిగెడతాం. మనస్సు కన్నా బుద్ధి బలమైనది. మనస్సు కన్నా సంఘమిచ్చిన బుద్ధి ఇంకా బలమైనది. సంఘమిచ్చిన బుద్ధి బట్టే మన మనశ్చేష్టలు ఉంటాయి. అయితే వీటన్నింటికంటే గొప్పది ఆత్మ. ఆత్మబలం ముందర సంఘం తల వంచి తీరుతుంది. 3వ అధ్యాయం 43వ శ్లోకం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. తాత్పర్యం: ఓ అర్జున, బుద్ధి కన్నా అతీతమైన ఆత్మను తెలుసుకొని బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకొని జయించటానికి కష్టమైనటువంటి కామం అనే శత్రువుని చంపి జయించు. ధ్యాన వివరణ: సంఘం ఇచ్చిన అల్పబుద్ధి కన్నా బలమైన ఆత్మబుద్ధిని తెలుసుకోవాలి. సంఘం చెప్పిన దానికి తల వంచరాదు. ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మ చెప్పిన దానికే తల వంచాలి.
ఆత్మజ్ఞానం ప్రాప్తించకముందు సంఘం ఇచ్చిన బుద్ధి మాత్రమే మన వద్ద ఉంటుంది. ఆత్మజ్ఞానం ప్రాప్తించిన తరువాత ఆత్మ ఇచ్చిన బుద్ధి వస్తుంది. మొదటిది అల్పబుద్ధి, రెండవది మహితాత్మకమైన బుద్ధి. సంఘబుద్ధి అనారోగ్యాలను దుఃఖాలను కలిగిస్తే ఆత్మబుద్ధి ఆరోగ్యాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. విశృంఖలమైన మనస్సు ఆత్మానుభవం ద్వారానే వశపరచబడుతుంది. అప్పుడే క్రోధం అనే శత్రువు చంపబడుతుంది. ఆత్మబుద్ధి ఆరోగ్యాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. విశృంఖలమైన మనస్సు ఆత్మానుభవం ద్వారానే వశపరచబడుతుంది. అప్పుడే క్రోధం అనే శత్రువు చంపబడుతుంది. ఆత్మజ్ఞానం తదనంతరమే అరిషడ్వర్గాలు మిత్ర షడ్వర్గాలుగా మారతాయి. ఆత్మజ్ఞానం తదనంతరమే అరిషడ్వర్గాలు మిత్ర షడ్వర్గాలుగా మారతాయి. రజోగుణి అయినా తమోగుణి అయినా మొట్టమొదటగా ఆత్మలో దూకండి. రజోగుణి అయినా తమోగుణి అయినా మొట్టమొదటిగా ఆత్మలో దూకండి. ఇదే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముని సందేశం. ఆత్మలో దూకడం ఎలా? అది ఆనాపానసతి అభ్యాసం ద్వారా మాత్రమే జరుగుతుంది. ఆనాపానసతి అభ్యాసం ద్వారా మనకి ఆత్మలో దూకటం అన్నది అభ్యాసం అవుతుంది. Thank you.